నమస్తే. Hernia అనే పదం మనం తరచుగా వింటూ ఉంటాము. అయితే ఈ hernia అంటే ఏంటి, యాక్చువల్లీ ఎందుకు ఫామ్ అవుతుంది, దీన్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఆ, మనం ఏమైనా ప్రివెంట్ చేయొచ్చా, ఇలాంటి అనేక విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఆ, మా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ లేజర్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్గా వర్క్ చేస్తున్న డాక్టర్ శశాంక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ hernia గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆ, hernia అంటే యాక్చువల్లీ అందరికీ తెలిసిన మాటే, కానీ దాని గురించి పూర్తిగా తెలియదు. తెలిసినట్టే ఉంటుంది కానీ ఏమీ తెలియనట్టు ఉంటుంది. యాక్చువల్లీ hernia అంటే ఏంటి చెప్పండి.
Hernia అనేది by definition if you go it is an abdominal protrusion of whole or part of any organ through the cavity, abdominal cavity. So హర్నియాలు ఏం జరుగుతుందండి, ఎస్పెషల్లీ ఫీమేల్స్లో పోస్ట్ ప్రెగ్నెన్సీలో బొడ్డు దగ్గర చిన్న స్వెల్లింగ్ లాగా ఏర్పడుతుంది, వన్ రూపీ కాయిన్ మాదిరి. వాటిలో ఏంటంటే లోపల ఉండే పేగు కానీ పేగులు కానీ ఆర్ పేగుల చుట్టూన్న కొవ్వు కానీ అవి బయటికి రావడం జరుగుతుంది. సో ఆడవాళ్ళ మనం hernia చూసేది ఇక్కడ మోస్ట్ కామన్లీ అని బొడ్డు దగ్గర ప్రెగ్నెన్సీ, పోస్ట్ ప్రెగ్నెన్సీ అండ్ ఎవరైతే సిజేరియన్ సెక్షన్ చేయించుకుంటారో, హిస్టెక్టమీ చేయించుకుంటారో, ఎక్కడైతే కోత పెట్టి బిడ్డను బయట తీయడం జరుగుతుంది, ఆ యూట్రస్ బయట తీయడం జరుగుతుంది. ఆ కోత పెట్టిన తర్వాత మసిల్స్ అనేటివి అక్కడ కండరాలు చాలా వీక్ అయిపోతాయి. వీక్ అయిపోయిన తర్వాత hernia డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. This is especially in females. మగవాళ్ళు ఏంటంటే బీజాల దగ్గర, గజ్జల దగ్గర ఇంగ్వైనల్ hernia అనేది డెవలప్ అవ్వడం చూస్తూ ఉంటాం. సో ఈ all three conditions, umbilical hernia, incisional or scar hernia and inguinal hernia, ఈ మూడిట్లోనూ పేగులు కానీ పేగులు చుట్టూ ఉన్న కొవ్వు కానీ బయటకు రావడం జరుగుతుంది. సో ఇనీషియల్ స్టేజెస్లో సో ఇనీషియల్ స్టేజెస్లో పేషెంట్ దగ్గినప్పుడు కానీ ఆర్ మోషన్కి వెళ్ళినప్పుడు కానీ బాగా ముక్కినప్పుడు కానీ ఇలా సమ్ ఒక స్వెల్లింగ్ మాదిరి బయటకు రావడం మనం చూస్తాం అన్నమాట, which is called hernia.
అంటే యాక్చువల్లీ దీనికి కాజ్ ఏంటి? మామూలు యూజువల్గా సర్జరీ తర్వాత అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే మెయిన్ సర్జరీయా లేదంటే ఒక పర్టికులర్ వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంది, వీళ్ళకి రిస్క్ ఎక్కువ, అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
ఎస్ అండి. సో అంబిలికల్ hernia వచ్చేసి ఫస్ట్ అంబిలికల్ hernia గురించి మనం మాట్లాడుకుందాం. సో మగవాళ్ళు ఎవరైతే ఎక్కువ ఒబీస్ ఉంటారో, ఎవరు ఎక్కువ లావుగుంటారో వాళ్ళు అంబిలికస్ అని అంటే బొడ్డు దగ్గర ఆ స్కిన్ స్ట్రెచ్ ఆ రంధ్రం వెడల్పుగా అవుతుంది. వెడల్పుగా అయిన తర్వాత పేగులు బయటకు రావడం జరుగుతుంది. ఇంకా ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే ఆ మసిల్స్ అంతా అంత స్ట్రెచ్ అయిపోతుంది. స్ట్రెచ్ అయినప్పుడు వాళ్ళు కూడా ఆ రంధ్రం ఎక్కువ అవడం, వెడల్పు అవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా మనం hernia డెవలప్ అవ్వడం చూస్తూ ఉంటాం. And coming to incisional hernia అంటే స్కార్ hernia, ఎవరైతే సిజేరియన్ సెక్షన్ ఆపరేషన్ చేయించుకుంటారో, హిస్టెక్టమీ కోతబెట్టి హిస్టెక్టమీ చేయించుకుంటారో వాళ్ళు మసిల్స్ అన్నీ వీక్ అయిపోయి ఉంటాయి. వాళ్ళు కూడా ఈ hernia develop అవ్వడం జరుగుతుంది.
పర్టికులర్గా ఇంగ్వినల్ hernia అనేది కామన్గా మీరు చెప్తూ ఉన్నారు. అంటే అంటే ఏంటి, ఇదెందుకు మనకు స్పెషల్గా వీళ్ళలో ఫామ్ అవుతుంది?
సో హ్యూమన్ బాడీలో అండి, సో పుట్టే ముందు మేల్ పేషెంట్స్లో సో టెస్టిస్ అంటే ఉంటుంది, మనం బీజాల్లో టెస్టిస్ అంటూ ఉంటుంది కదా. సో మగవాళ్ళు ఏమంటే ఈ వృషణాలు లైక్ డ్యూరింగ్ బర్త్ టైంలోకి అది బయటికి రావడం జరుగుతుందండి. ఇనీషియలీ అబ్డామిన్ క్యావిటీ లోపలే ఉంటాయి అది. బర్త్ టైంలో వృషణాలు బయటికి రావడం జరుగుతుంది. అబ్డామినల్ వాల్లో కండరాల మధ్యలో ఒక రంధ్రం ద్వారా బయటికి వస్తాయి. బయటికి వచ్చిన తర్వాత బీజాలో ఫిక్స్ అయిపోయి ఉంటాయి. ఆ తర్వాత రంధ్రం మూసుకుపోతుంది అనమాట. బట్ ఎవరైతే ఎక్కువ జిమ్కి వెళ్తారో ఆర్ ఫిజికల్ లేబర్ ఎక్కువ ఉంటుందో, బరువులు ఎత్తడం కానీ ఆ పేషెంట్స్లో కానీ, ఒబీస్ పేషెంట్స్లో కానీ, ఎక్కువ బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు, or a elderly male patients who have చాలా కాలంగా మలబద్ధకం ఉన్న వాళ్ళు, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు బాగా ముక్కి ముక్కి మోషన్కి వెళ్తారు. అండ్ బీపీహెచ్ అంటే ప్రోస్టేట్, అంటే ఫిఫ్టీ తర్వాత ప్రోస్టేట్ అనే గడ్డ ఎన్లార్జ్ అవడం జరుగుతుందన్నమాట మేల్ పేషెంట్స్లో. Those who suffer from B P H వాళ్ళు మూత్రంకి వెళ్ళినప్పుడు ముక్కి ముక్కి మూత్రం వెళ్తారు. సో అబ్డామినల్ క్యావిటీలో ప్రెషర్ పెరగడం వలన ఆ పేగులన్నీ బయటికి రావడానికి ట్రై చేస్తూ ఉంటాయి. సో ఎక్కడైతే మనము బై బర్త్ మనం వృషణాలు బయటికి రావడం జరుగుతుందో ఆ రంధ్రం ద్వారా ఆ పేగులు ఎప్పుడైతే బయటికి వస్తాయో వాటి మనం ఇంగ్వైనల్ హెర్నియా అంటాం.
సో hernia డెవలప్ అయితే అది కొంచెం ప్రమాదం ఎక్కువ, ఇమీడియట్గా దానికి ట్రీట్మెంట్ అవసరం అని చెప్తూ ఉంటారు. అంటే నిజంగా హెర్నియా అనేది ప్రాణాంతకం అవుతుందా? ఇంకా ఏ hernia particular hernia dangerous, particular hernia కాదు, అట్లా ఏమైనా ఉంటుందా? ఎలా ఇది?
ఎస్ అండి, హర్నియాస్ అనేటివి if it is ignored can be very catastrophic అనమాట. అంటే ఆ రంధ్రం ద్వారా ఎప్పుడైతే పేగులు బయటకు వస్తాయో ఇనీషియల్ స్టేజెస్లో పేగులు బయటకు వచ్చి నిదానంగా లోపల కూడా వెళ్ళిపోతాయి అనమాట. సో మనం పడుకున్నప్పుడు హర్నియా పెద్దగా బయటకు కనిపించదు, నిలబడినప్పుడు హైటెక్ బయ హర్నియా బయటకు రావడం జరుగుతుంది. సో period of time ఎక్కువ పేగులు బయటకు వచ్చేస్తాయి. సడన్గా మనం మోషన్కి వెళ్తున్నప్పుడు కానీ ఒకేసారి పేగులు బయటకు వచ్చినప్పుడు ఇలా బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అయినప్పుడు హర్నియా will undergo strangulation, అంటే రక్తనాళాలన్నీ కంప్రెస్ అయిపోతాయి. అప్పుడు బ్లడ్ సప్లై అనేది పేగులు కట్ ఆఫ్ అయిపోతుంది. సో ఈ హర్నియాలో ఉన్న పేగులు బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిపోయినప్పుడు అవన్నీ పూర్తి కుళ్ళిపోతాయండి. కుళ్ళిపోయినప్పుడు it becomes an emergency. కుళ్ళిపోవడం కానీ ఆ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల పేగులు పగిలి లోపల పగిలిపోవడం కానీ జరుగుతుంది, which is very dangerous అనమాట. సో ఇవన్నీ జరిగే ముందు మనం సర్జరీ చేయించుకుంటే మంచిది.
సో సర్జరీ ఓకే, అంటే సర్జరీకి ఏంటి ఏమన్నా ఆప్షన్స్ ఏమేమి ఉంటాయి? అంటే నార్మల్ ఓపెన్ సర్జరీ చేస్తారా? దీనికి కూడా లేజర్ సర్జరీ ఏమైనా ఉపయోగపడుతుందా? లేదంటే లాప్రోస్కోపిక్ సర్జరీ చేస్తారా? ఎలా చేస్తారు ఇది?
పాతకాలంలో ఏమంటే హర్నియా అనేది కోతపెట్టి చేసే సర్జరీ చేసేవారు అనమాట. But over period of time మనం వింటూ ఉన్నాం కదా లాప్రోస్కోపీ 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 అంటే button operation or key hole surgery అంటాం. అంటే పూర్తి కోత పెట్టకుండా చిన్న చిన్న హాఫ్ సెంటీమీటర్ ఇన్సిషన్స్ ద్వారా మనం ఇన్స్ట్రుమెంట్స్ లోపల పంపిస్తాము. ఇంకో that will be connected to a camera. So ఒక మానిటర్ ఉంటుంది, దాంట్లో చూస్తూ లాప్రోస్కోపిక్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా మనం సర్జరీ చేయడం జరుగుతుంది. సో అడ్వాంటేజెస్ వచ్చేసి లాప్రోస్కోపీ ఏంటంటే కోత పెట్టడం జరగదు. సో ఒక స్కిన్ మీద కుట్లు పడడం కానీ, లోపల కండరాలని టైట్గా కుట్టడం కానీ, ఆ మెష్ పెట్టిన తర్వాత కుట్లు వేయడం కానీ, ఇవన్నీ ఇవన్నీ లేకుండా లాప్రోస్కోపీ ద్వారా పూర్తిగా ప్రొసీజర్ మనం చేసేవచ్చు అనమాట.
సో లాప్రోస్కోపీ అడ్వాంటేజెస్ ఏంటంటే ఓపెన్ మీద ఓపెన్ సర్జరీలో కనీసం ఒక ఇరవై ఐదు నుండి ముప్పై కుట్లు పడతాయండి. అంటే మనం ఎక్కడైతే హర్నియా డిఫెక్ట్ ఉండో ఆ రంధ్రము అది క్లోజ్ చేయాల్సి వస్తుంది. దాంతోపాటు మనం మెష్ పెడతాం అక్కడ, మళ్ళీ హర్నియా తిరిగి రాకుండా వాటి మీద కుట్లు పడతాయి. మళ్ళీ స్కిన్ కూడా కుట్టేస్తాం మనం. ఓవరాల్గా twenty five to thirty sutures పడతాయి. సో ఇవన్నీ అవాయిడ్ చేయడానికి కేవలం మూడే మూడు కుట్ల ద్వారా చేసుకునే సర్జరీ లాప్రోస్కోపిక్ సర్జరీ. సో ఈ లాప్రోస్కోపిక్ సర్జరీలో మనం లోపలికి వెళ్ళిన తర్వాత పేగులన్నీ కిందకి లాగేసి నార్మల్ పొజిషన్లో లాగేసి ఆ రంధ్రాన్ని క్లోజ్ చేసి ఒక మెష్ అంటూ పెట్టేస్తాం. మెష్ అంటే ఒక జాలి వల పెడతాం అక్కడ. వల పెట్టిన తర్వాత అబ్జార్బబుల్ ట్యాకర్స్, ట్యాకర్స్ అంటే చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి, టూ త్రీ మిల్లీమీటర్ క్లిప్స్ ఉంటాయి. ఇవి కూడా over period of time absorb అయిపోతాయి. సో మెష్ అనేది మన అబ్డమల్ వాల్లో ఇన్కార్పొరేట్ అయిపోయి తిరిగి మళ్ళీ రికర్ అవ్వకుండా మళ్ళీ హర్నియా రాకుండా చూసుకుంటుంది అనమాట. So it is a very safe surgery and patient surgery surgery చేయించుకున్న twenty four twenty four అవర్స్లోగా ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. And patient will have lot of comfort in post operative period. Pain అంటూ ఉండదు పెద్దగా. Because open సర్జరీలో ఎంత పెయిన్ ఉంటుందో లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ చేయించుకుంటే the reduction and pain would be almost ninety percent, తొంభై శాతం వరకు పేషెంట్ పెయిన్ అనేది తగ్గిపోతుంది అనమాట.
ఓకే. పోస్ట్ ఆపరేటివ్ ప్రికాషన్స్ ఏమన్నా, అంటే జాగ్రత్తలు ఏమన్నా తీసుకోవాల్సి ఉంటుందా ఆఫ్టర్ that?
Open surgery చేయించుకున్న తర్వాత patient has to take rest at home for two weeks open సర్జరీలో. Also బరువులు మోయకపోవడం కానీ వర్క్కి త్వరగా తిరిగి వెళ్ళకపోవడం కానీ అవసరం, ఆ ప్రికాషన్ తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఇన్ లాప్రోస్కోపిక్ సర్జరీ చేయించుకున్నామంటే కనుక patient can get back to work within two to three days and he can get normal work. Like surgery చేసినట్టు పెద్దగా ఏం తెలియదు. మెష్ పెట్టేందుకు టాకర్స్ అప్లై చేసినందుకు కాస్త పట్టుకున్నట్టు ఫీలింగ్ తెలుస్తుంది. But over period of time ఆ టాకర్స్ కూడా అబ్జార్బ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత he won't even feel that he underwent surgery అన్నట్టు. That is the main advantage of laparoscopic surgery.
Okay sir, thank you, thank you so much. నమస్తే.
నమస్కారం అండి, welcome.